Welcome to Prajaa TV Telugu. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
ఈరోజు మేము ఈ యొక్క పాదయాత్ర నిర్వహించడం జరిగింది. ఈ యొక్క పాదయాత్ర ఉద్దేశం ఏంటంటే,
అమ్మాయిలు అమ్మాయిలతోనే మాట్లాడాలి, అబ్బాయిలు అబ్బాయిలతో.
గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఈ యొక్క ఆకలి కేకలు వినపడే విధంగా అనంత ప్రజలకు ఈరోజు ఆకలి మంటలు వెలిగిస్తున్న కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం ఒక్కసారి ఆలోచన చేయాలి. ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క అనంతపురం జిల్లా ఈ యొక్క కరువు ప్రాంతం అని 1983 నుంచే రన్ అవుతుంది. ఈ రోజు కొత్తగా అనంతపురం జిల్లా బాగుపడింది లేదు, ప్రభుత్వం నుంచి వచ్చిన ఏ సహకారం లేదు. ఎక్కడి నుంచో వచ్చి మన బంధువు కాదు, మన వాడు కాదు, మన ఆత్మీయులాగా ఈరోజు ప్రతి ఊరిలోన ఈ యొక్క ఆర్డిటి సమస్యని ఈ యొక్క పేదల పాలిటగా నిలబెడుతూ ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రజల పాలిట అనంత ప్రజలకి ఉసురు తీసే విధంగా చేస్తున్నారు. ఈ యొక్క కోప ఈరోజు చూడండి, మన ఎమ్మెల్యేలు ఎంపీలు ఎంత మరవించుకున్నా అమిత్ షా గారు మీరు ఎందుకు స్పందించలేదు? దీనిపైన మేము ప్రశ్నిస్తున్నాం. అనంతపురంలో ఉన్న 14 మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు మంత్రులు, ఇద్దరు ఎమ్మెల్యేలు ఈరోజు కట్టకట్టుకొని ఢిల్లీకి వచ్చి, అయ్యా మా అనంతపురం ప్రజల కోసం, మా అనంతపురం ప్రజల కోసం మా పడుతున్న కష్టాలను చూసి అయ్యా అమిత్ షా గారు మాకు పిచ్చ వేయండి, ఎవరో అడుక్కొచ్చిన డబ్బులు మేము మాకు పెడుతుంటే మీరు మా అకౌంట్ని బ్లాక్ చేయడం ఇది ఎంతవరకు కరెక్ట్ అని మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు అనంత సేవ్ ఆర్డిటి సేవ్ అనంత ఈ యొక్క పాదయాత్రకు అన్ని గిరిజన సంఘాల మద్దతు ఈరోజు మహాపాదయాత్ర చేస్తున్నాం. ఈరోజు 8వ తారీఖు కలెక్టరేట్కి మేము చేరుకుంటాం. కలెక్టరేట్ నుంచి 10 రోజులు అంటే 10వ తారీఖు వరకు, 16వ తారీఖు వరకు కేంద్రానికి ఒక టైం ఇస్తున్నాం. ఎందుకంటే 16వ తారీఖు లోపల ఎఫ్సిఆర్ఏ రీన్యూవల్ కాకపోతే ఈ